Hello everyone, intermediate qualification ఉన్నవారు, అదేవిధంగా అదే ఇంటర్మీడియట్లో మీరు ఏదైనా వొకేషనల్ గ్రూప్ తీసుకున్న వాళ్ళు, అదేవిధంగా జనరల్ గ్రూప్ ఎలాంటి గ్రూప్ తీసుకున్నా సరే మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇస్తారు. సో అలాంటి వారికి మీకు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ అదేవిధంగా జాబ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. మీకు ఎలాంటి ఫీజు లేదు, అదేవిధంగా సో మీకు ఎలాంటి పరీక్ష కూడా ఇలాంటివి ఏం లేదు. మెరిట్ మీద వీలైతే రిక్రూట్మెంట్ చేసుకుని శిక్షణ ఇచ్చిన తర్వాత జాబ్ అయితే ఇస్తున్నారు. ఓకేనా. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే స్క్రీన్ మీద మనకి అరవింద I care system నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఒక హాస్పిటల్ అమ్మా. సో హాస్పిటల్ ఏమంటే మొత్తం కంటికి సంబంధించి సమస్యలు ఉంటే అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇంటర్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థినులకు ఉపాధితో పాటు 2 సంవత్సరాల ఇంటర్న్షిప్ ఇస్తారమ్మా. సో ఓకేనా. సో ఇక్కడ మీకు 2 సంవత్సరాల ట్రైనింగ్ చెప్పిన ట్రైనింగ్ ఇస్తారు, ఇంటర్న్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్లో కూడా మీకైతే స్టైపెండ్ అయితే ఇస్తారమ్మా. నో don't worry, ఖచ్చితంగా మీకైతే స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శాలరీ ఎవ్రీ మంత్ శాలరీ అయితే ఇస్తారు. ఇక్కడ ఒకటి గమనించాలి, విద్యార్థినులకు అన్నారు. సో కాబట్టి ఈ జాబ్స్ ఎవరికంటే మేల్ క్యాండిడేట్స్ కదమ్మా, ఫిమేల్ క్యాండిడేట్స్. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి అరవింద్ I care centre అనేది మన తిరుపతిలో కూడా ఉందమ్మా. సో ఓకేనా. సో అక్కడ కూడా బ్రాంచ్ అయితే ఉంటుంది. అందులో కూడా అందరూ కూడా గర్ల్సే ఉంటారమ్మా. 99% గర్ల్స్ ఉంటారు, జెంట్స్ తక్కువగా ఉంటారు. సో 99% అక్కడ అందరూ కూడా గర్ల్సే వర్క్ అయితే చేస్తుంటారు. సో ఎవరికైతే 19 సంవత్సరాల లోపల ఉందో సో వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఏంటంటే సింపుల్ ఇక్కడ చూడండి, మీరు మరిన్ని వివరాల కోసం క్లిక్ చేయండి అన్నారు. సో ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయండి. సో మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఫీజు కూడా పెట్టవలసిన అవసరం అయితే లేదు. సో తర్వాత మీరు మెయిల్ ద్వారా అప్లికేషన్ చేయడానికి క్లిక్ చేయండి అన్నారు. సో మెయిల్ ద్వారా మీరు అప్లికేషన్ చేయాలి, లేదంటే పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. No don't worry. జత చేసిన ఫామ్ను ప్రింట్ చేసి దాన్ని పూరించండి మరియు పోస్ట్ ద్వారా పంపించండి అన్నారు. సో ఇక్కడ చూడండి, సో మీరు డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా చేసుకుంటామని ఇక్కడ దీని మీద ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి క్లిక్ చేయండి అన్నారు కదా. సో క్లిక్ చేశారు, ఇక్కడ కొన్ని ఆప్షన్ చూపిస్తే అక్కడి నుంచి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్గా ఆ పోస్ట్ ద్వారానో లేదంటే డైరెక్ట్గా మీరే తీసుకుని వెళ్తారనుకుంటే ఇక్కడ చూడండి, మెయిల్ ద్వారా దరఖాస్తు చేయడానికి ఇక్కడ క్లిక్ చేయండి అన్నారు కదా. సో దీని మీద క్లిక్ చేశారని మీకు ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుందమ్మా. సో ఓకేనా. సో అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత సో నేను డౌన్లోడ్ చేస్తున్నాను, ఒక సెకండ్. సో ఇది మా అప్లికేషన్. ఓకేనా. సో ఈ అప్లికేషన్ ఓపెన్ చేసుకుందాం. ఈ అప్లికేషన్ పూరించి అంటే ఇక్కడ ఇచ్చేటువంటి ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరైతే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫిలప్ చేసిన తర్వాత మనకు ఒక అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది, అరవింద్ I care centre అనేసి. ఆ అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అడ్రస్ గురించి ఇప్పుడు మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడండి, అడ్రస్ కూడా మనం క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఇక్కడ Aravind eye hospital, Annanagar, Madurai, Tamil Nadu 625020. ఓకేనా. సో ఇక్కడ ఫర్దర్గా మీకు డౌట్స్ ఉంటే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడిగి కనుక్కోవచ్చు. ఓకేనా. సో కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గర్ల్స్కి చెప్తున్నాను, మేజర్గా గర్ల్స్కి మాత్రమే. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు, 2 years training ఇచ్చి తర్వాత జాబ్ కూడా వాళ్ళే ఇస్తారు. ఓకేనా. సో ఇది. So thank for watching this video.